కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గొల్లనపల్లిలో రోడ్డు మరమ్మతు పనులు ప్రారంభమయ్యాయి. వైసీపీ ప్రభుత్వ హయాంలో రహదారులకు మరమ్మతులు చేయకపోవడంతో ప్రయాణికులు ప్రత్యక్ష నరకం చూశారు. కూటమి ప్రభుత్వం చొరవ చూపి నిధులు కేటాయించడంతో రోడ్డు మరమ్మతు పనులు ఊపందుకున్నాయి. గన్నవరం ఆగిరిపల్లి రోడ్డు నిర్మాణ పనులపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాసరావు అందిస్తారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో రోడ్లను పట్టించుకోకపోవడంతో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రోడ్ల బాగుచేతపై దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ జనవరి నాటికి రోడ్ల మీద గుంత లేకుండా చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు దానికి సంబంధించిన నిధులు కూడా మంజూరు చేయడంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రోడ్లకు మరమ్మతులు చేయడంలో అధికారులు చర్యలు చేపట్టడం జరిగింది. ప్రస్తుతం మనం కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం గొల్లనపల్లి గ్రామంలో ఉన్నాము. గత ఐదేళ్ల నుంచి కూడా ఈ ఈ రోడ్డు మీద ఇప్పుడు మట్టి వేసిన ఆ పాపానైతే పోలేదు. దాదాపు మోకాళ్ళలోతు గోతులతో ఈ రోడ్డు మీద రా ప్రయాణం చేయాలంటే వాహనదారులు ఆ తీవ్ర ఇబ్బంది పడేవారు. ఎందుకంటే గన్నవరం నుంచి ఆగిరిపల్లి దాదాపు పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది. ప్రధానంగా ఈ గొల్లపల్లి ఆ గ్రామంలోనే భారీ గుంతలు ఏర్పడడంతో ఈ రోడ్డుపై ప్రయాణం అంటే వాహనదారులు బెంబేలెత్తిపోయారు. ఈ ఐదు గత ఐదేళ్లలో కూడా అనేక రోడ్డు ప్రమాదాలు జరిగిన దాఖలాలు అయితే చాలా ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రోడ్డుకు సంబంధించిన మరమ్మతులు చేసేందుకు చర్యలు చేపట్టింది. అందులో భాగంగానే నిర్మాణ పనులు కూడా ప్రారంభమవుతున్నాయి. డ్రైనేజ్తో పాటు ఆ సీసీ రోడ్ నిర్మాణం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ప్రస్తుతం మనతో ఏదైతే ఈ పనులు చేస్తున్నారో గుత్తేదారు సంస్థకు చెందిన ప్రతినిధి ఉన్నారు, వారితో మాట్లాడదాం. ఎన్ని నిధులు శాంక్షన్ చేశారండి? ఏ రోడ్డు, బీటీ రోడ్డు వేస్తున్నారా లేకపోతే సీసీ రోడ్డు వేస్తున్నారా?
విలేజ్ విలేజ్ లిమిట్స్లో సీసీ రోడ్డు వేస్తున్నామండి. మిగతాది డీబీఎం రోడ్డు వేస్తున్నాం. డీబీఎం బీసీ ఫిబ్రవరి లోపల కంప్లీట్ చేయాలని మా మా ఓనర్ గారు మాకు సజెషన్ ఇచ్చారు. స్పీడ్గా పనులు జరుగుతున్నాయి.
ఎన్ని ఎన్ని కిలోమీటర్లు వేస్తున్నారండి ఇప్పుడు ఈ గొల్లనపల్లి వరకైనా లేకపోతే ఇంకేమన్నా ఈ రోడ్డు ఎక్స్టెన్షన్ ఏమన్నా?
టోటల్గా స్టార్ట్ చేసామండి. గొల్లపల్లి వరకు సీసీ రోడ్డు మొదలు పెట్టాము. పీకేసీ రేపు ఎల్లుండి స్టార్ట్ చేస్తామండి. డ్రైన్లు కమ్ సీసీ రోడ్డు మొదలు పెట్టామండి. సిక్స్ హండ్రెడ్ మీటర్స్ మొదలుపెట్టాం.
ఎప్పుడు ద్వారా పనులు అయిపోవచ్చండి? ఏ ఏ డేట్కి?
జనవరికి టార్గెట్ అండి. జనవరి మంత్ కన్నా ఎండింగ్ కంప్లీట్ చేయాలని టార్గెట్ పెట్టామండి.
విద్యుత్ లైన్లు అయ్యో మారుస్తున్నట్టున్నారు కదా, ఇప్పుడు రోడ్డు వేసినందుకు అడ్డు అడ్డు వస్తున్నాయా?
అప్పుడు మన అడ్జస్ట్మెంట్ రోడ్ వచ్చి ఫైవ్ పాయింట్ ఫైవ్ మీటర్లు ఉందండి, ఐదు మీటర్లు. ఇప్పుడు టెన్ మీటర్స్ వచ్చింది కాబట్టి అన్నీ మనకు రోడ్డుకి అడ్డంగా ఉన్నాయి కాబట్టి మేము తీసి డ్రైన్ పక్కన వేపిస్తున్నామండి.
మనతో కొంతమంది స్థానికులు కూడా ఉన్నారు, వారితో మాట్లాడదాం. చెప్పండి, ఇప్పుడు గత ఐదేళ్లు కూడా తీవ్ర ఇబ్బందులు పడ్డారు, ఇప్పుడు ప్రభుత్వం రోడ్డు వేస్తూ ఉంది, ఎట్లా అనిపిస్తూ ఉంది?
చాలా సంతోషంగా ఉంది. గత రెండు మూడు సంవత్సరాల బట్టి రోడ్డు చాలా గోతులుగా ఉన్నాయి. అట్లాంటిది వీళ్ళు పని మొదలుపెట్టాక మధ్యలో ఆగిపోయినాక తర్వాత పని మొదలుపెట్టాక చాలా వేగవంతంగా చేస్తున్నారు. ఉన్నదాన్ని చాలా నీట్గా చేసుకొస్తున్నారు.
ఈ రోడ్డు ఎటు వెళ్ళిద్దండి? ఇది ఎటు కనెక్టివిటీ ఉంటుంది ఈ రోడ్డుకి?
దీనికి అటు ఆఖరిపల్లి నుంచి గన్నవరం, ఈ మధ్యలో ఇటు గోపారుగూడెం, చిక్కవరం, ఇది మధ్యలో అడ్డు రోడ్లు ఉన్నాయి.
ఆ, ఆఖరిపల్లి గన్నవరం షార్ట్ కట్ రూట్ ఇది. ఆ, రెండోది ఇటు మా గొల్లనపల్లి నుంచి ఊరు దాటాక అటు గోపారిగూడు, అటు చిక్కవరం వెళ్ళే రోడ్లు, అడ్డు రోడ్లు కూడా ఉన్నాయి. మళ్ళీ బీబీగూడు వెళ్ళాక అటు స్పిన్నింగ్ మిల్లుకి వెళ్ళే రోడ్లు కూడా ఉన్నాయి. రెండోది ఫైవ్ అవర్ కూడా టచ్ అయ్యిద్ది. Gannavaram five hour five hour కింద కొంట వెళ్ళిద్ది. అటు అటు కూడా ఫైవ్ అవర్ అటు ఇటు కూడా ఎక్కొచ్చు. అటు
గత గతంలో మీ ఈ గొల్లనపల్లి రోడ్డు మరీ దారుణంగా ఉండేది, భారీ భారీ గోతులు పడేవి.
చాలా దారుణం. రెండో చాలా ఇబ్బందులు.
ఎట్లా ఇబ్బందులు పడ్డారండి అప్పుడు?
ప్రతి కారు వాళ్ళు రావాలంటే పా కారు డిజైన్ కింద రుద్దుకొని రోజు ఒక కారు డ్యామేజ్ జరిగేది. రోజు కార్లు మొత్తం చాలా నరకంగా చూశారు. కానీ ఇప్పుడు పని వర్క్ మొదలు పెట్టాక వేగవంతంగా చేస్తున్నారు, మంచిగా చేస్తున్నారు.
రోడ్లకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో కూటమి ప్రభుత్వం రాగానే ఆ రోడ్లకు సంబంధించిన మరమ్మతులు చేపట్టింది. డ్రైనేజీతో పాటు ఆ సీసీ రోడ్లు నిర్మాణం చేస్తున్నారు. అయితే గతంలో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం రోడ్డు నిర్మాణం జరుగుతుందో వాహనదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గత ఐదేళ్ల నుంచి కూడా ఈ ఈ రోడ్డు మీద ప్రయాణం చేయాలంటే తీవ్ర ఇబ్బందులు పడ్డాము. రోడ్లు వేయాలని అనేక సార్లు గత ప్రభుత్వానికి చెప్పినా అప్పుడు పట్టించుకోలేదు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే తమ రోడ్డు గొల్లనపల్లి గ్రామం నుంచి ఆగిరిపల్లి వెళ్లే రోడ్డుకి సీసీ రోడ్డు నిర్మాణం చేయడంతో పాటు ఆ డ్రైనేజ్ కూడా నిర్మాణం చేయడంతో స్థానికులు అలాగే వాహనదారులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్, ETV న్యూస్, గొల్లనపల్లి, గన్నవరం నియోజకవర్గం, కృష్ణా జిల్లా.